నా కడుపులోని పిండమమ్మ.
ఏం చేస్తుందమ్మా?
ఏమ్మా ఏం చేస్తుందే పుల్లే?
ఏం చేస్తుందంటే ఏం చేస్తుందమ్మా?
ఏమ్మా
కళ్ళ తిరుగుతున్నదమ్మా.
నీ కడుపులోనే విన్నామమ్మా, కల తిరుగుతున్నదమ్మా.
ఆ ఎంతలా ఉన్నాడమ్మా,
ఉంటాడమ్మా, చింతావాడు ఉంటాడా?
ఎంత బరువు ఉన్నాడమ్మా. నా కడుపులోని పిండమమ్మ.
ఏమ్మా ఏం చేస్తుంది?
అయ్య బాబోయ్, ఏం చేస్తుందా?
ఏం చేస్తుందంటే ఏం చేస్తున్నామ్మా?
ఓర్చుకమ్మా ఓర్చు. ఏమ్మా
కళ్ళ తిరుగుతున్నదమ్మా.
కడుపులోనే విన్నామమ్మా, కల తిరుగుతున్నదమ్మా.
నేను ఆరుగురని కన్నానమ్మా.
ఓహో, నువ్వే కన్నావమ్మా.
నువ్వే కన్నావు, ఇంకెవరన్నా కన్నారేంటి?
నీకేం తెలుసు బోనాగులకే కానా బిడ్డల కన్నా తల్లి తెస్తుంది బాధ.
అవును, ఎవరు బోర్డు అందరికీ అనాది. ఆహా
వాటిని తిని బండి మీద తిరుగుతా గోళ్ళకే కానా ఎంత బాధ ఎప్పుడు పడలేదమ్మా.
అవును, మరి నేనే తిరుగుతాను పొద్దున్న రెండు. నేను
ఆరుగురిని కన్నానమ్మా, ఎంత బాధ పడలేదమ్మా.
ఆ దోళానికి తోడయ్యరే.
ఇదిగో పుల్లే
అయ్యి బాబు,
ఓయ్ వద్దమ్మోయ్, వచ్చిన పడ్డాకున్నాయమ్మోయ్.
3 తాళ్ళు వేసాం. ఏ అమ్మా అవునమ్మా.
నా పరువు తింటానమ్మా.
ఆ దూరానికి తరయ్యే నా బరువు దింపయ్యమ్మా.
అమ్మా దాసులారా, ఒక ఒక్క నిప్పొచ్చిని దాసుర, డెక్కల్ల పోటొచ్చిని దాసురా.
ఏమ్మా
ఒకనే పోతే దాసుల డక్కల పోతొచ్చని దాసుల పిట్టమ్మ.
నేను ఆరుగురిని కన్నానమ్మా దాసర, బాధ ఎప్పుడు పడలేదమ్మో దాసరా.
ఆరుగురి కన్నానమ్మా.
దాసరా బాధపడబడలేదమ్మో దాసరా.
మంత్రసాయి పిలవరే దాసర, మంత్రించి నీళ్ళెవ్వరే దాసరా.
మంత్రసాని పిలవరే దాసుల, మంత్రించి నీళ్ళయ్యారే దాసుల.
బాధపడకమ్మా, బాధపడకమ్మా శ్రీను, అరంగ బాధపడితే ఆ నెల సుఖం ఉంది.
ఓయ్ ఓయ్ ఏమండి గురువు గారు, ఈ గుళ్ళకి ఈ ఉత్తరకి అరగంట బాధపడితే ఆ నిలసకుంటున్నారు.
ఆ ఆ ఆ ఆ
ఏంటండి అది?
అది చూడండి కల్లా.
ఏంటి పెనాలేసి చెప్తారు దీన్ని?
ఏపుడు పైకి పోద్ది.
ఏ పుల్లంటే ఆ ఏపుడి కాదు, బెండకాయ ఏపిడి, దొండకాయ ఏపిడి, పొట్లకాయ కోడిగుట్టే చేస్తారు.
ఏ పుల్ల బెండకాయ ఎప్పుడు, దొండకాయ ఎప్పుడు పైకి పిట్టమ్మ పైకి పోద్ది.
దీన్ని గురుగారు బాయిలేరు కోడి మాంసం ఆవకాయ పచ్చడి వేస్తారండి.
ఆ, ఓయ్. ఆల్రెడీ ఆల్రెడీ గార్డెన్ బ్యూరోలో ఉంది, ఇంకేస్తావు ఏంటి? సరే అయితే ఇప్పుడు ఇంత బాధపడుతుంది, ఇక్కడ ఎవరైనా వస్తారంటావా?
అవును
కేకేయండి కేకేయండి.
ఏమండి గురువు గారు, ఇప్పుడే పులిహోర పెట్టారు. తిన్నాను చీ ఖాళీగా లేదా?
ఖాళీగా లేదే.
ఈ చేతిలో ప్రసాదం పెట్టారు, ఈ చేతిలో పులిహోర పెట్టారు.
అవును అవునవును.
ఇంతమంది ఉన్నారు కదా, ఒకరు కాదు ఒకరైనా వస్తారు. కాకండి కాకండి.
కాకమంటావా? అమ్మా కాలారమేరా చెల్లెల్లారమేరా రమ్మా నా తల్లే రమ్మండా తెలిసి
అవునా? అక్కడ మీరు చెల్లెల్లారా మీరు రెండమ్మా నా తల్లి రమ్మంటారు.
అమ్మ చూడొచ్చి అత్తాలు చుల్లా చిత్రాలమ్మా మిమ్మల్నేనమ్మా చోటు అరిసింది బాధపడుతుంది.
మిమ్మల్ని
ఒకరపణ ఒకరని రారేటమ్మా, కట్టేసిన బట్టల్లా కూర్చున్నారు.
రారండి రారండి. నాకు తక్కువ పెట్టారు, నాకు ఎక్కువ పెట్టారు అని చూస్తా ఉన్నారు.
ఎలా సమానంగా పడతారు, కంగారు సులువైన చిత్రాలు మీరే చెప్పండి అమ్మా.
ఇగో రారు రారండి. సులువైన మార్గాలు మీరు చెప్పండి అమ్మా.
శ్రీను చోటు అరిసింది బాధపడుతుంది.
ఓయ్ అవును, ఎవరు రారు, ఎవరు రారండి.
ఏ పదమూడు ఒకరు రారంటావా? ఏ ఇంటికి రారు?
వీళ్ళందరూ
పార్టీలండి,
ఏ పార్టీ అంటే జనసేన టీడీపీ ఏంటి?
ఆ పార్టీలు కాదండి. దీని పుట్టింటోళ్ళు గణేశ్ లోకేష్ గారు.
ఎవరు? ఎవరా?
గణేష్ లోకేష్ గారు ఆడపడుచుడు.
గణేశులు లోకేష్ గారు
లోకేష్ గారా? లోకేష్ గారు ఆడపడిచేవుడి. వాళ్ళు ఆడపడిచి అవుతే ఆవిడ కొంప తినేద్ది.
ఆడపడుచు
ఈవిడ పేరు కూడా లోకేశ్వరండి.
పైన లేడీస్.
ఆ పుట్టింటోళ్ళు బోర్డు నెట్టారండి.
ఏం పెట్టారు?
శివుడికి ఆవిడ నెట్టారు.
ఏయ్, శివుడు కావాలి కదరా బాబు, స్వీట్ కావులు, గోరుటికల గోరుమిటీలు.
అదే గోరిటుకులు, అదే ఇలా గోరుతో చేస్తారు కదా, గోరుమిటీలు, రవరొడ్డుండ్లు, పూస రేకులు అని బోర్డు నెడితే వేసింది.
ఆ గోరుమిటీలు. ఆ ఆ అవును, బోలెడితే ఆ
కానీ పక్కన తోడుకోవాలి కింద మనం పెట్టలేదు. ఈవిడ కూడా పెట్టింది. పళ్ళు ఊడిపోయి ఆ వండ తినలేక పళ్ళు ఊడిపోయింది.
అవునలేక అది అందుకు రారంటావా?
ఈవిడ బోర్డు ఆవిడ ఈవిడ రాదు,
ఎవరు రారంటావా?
వీళ్ళు ఎవరు రారు.
ఎవరో రారండి.
కానీ ఊరాతలు ఉంది మాసరమ్మ, నల్లగా బండగా ఉంటది.
అవును అవును, తాగేమంటావు అయితేనే
దూచెట్టుకుని పిల్లం అది.
జన్మ మాసరమ్మ.
ఏ కోణానన్నావో నా గోలేరు కోనమ్మా, అమ్మా నా తల్లే ఎరుకుల వాసాలమ్మా. అమ్మమ్మ కానిపులు ఉచ్చుతున్నాయమ్మా, పేరమ్మ బాధల మేమగాలేమా. అమ్మమ్మ పరమ్మ బాధల మేమగాలేమా, ఒక్క కానిపులు ఉచ్చుతున్నాయమ్మా.
అదేరా.
అదేరా, దాంట్లో సరిపోతుంది.
ఏమమ్మా మాత్రం ఏంటి?
ఈవిడ మాత్రమ్మా.
ఈవిడేంటి ఎలా తినేస్తుంది బాబు?
ఈ ఊరు కర్రాబోతులో ఉంది ఇది.
అది ఏంటి అంటుంది?
ఈవిడేంటి ఎలా తినేస్తుంది?
ఈవిడ కొడుకులో బాగా మైకాడ.
కొడుకులో బాలంటావా?
ఆ.
కొడుకు చూపించమ్మా.
చూడమ్మా,
అయ్య బాబోయ్.
ఏం బాబోయ్?
సన్ మార్కెట్ లోనే గుమ్మడికాయలా ఉందమ్మా.
ఆ.
ఏ, సన్ మార్కెట్లోనా?
ఇదిగో బుల్లే, ఈ బూడిద గుమ్మడికాయలోని, ఈ కొడుకులోని ఎంతమంది ఉంటారే?
ఆ. నీకులాంటి వాళ్ళు.
ఇలా తిరిగి చెప్పు.
నీకులాంటి వాళ్ళు.
నాకులాంటి వాళ్ళు.
10 మంది ఉంటారమ్మా.
పంచుకుంటారు మొంట కానా?
ఇలా రా, ఇలా రా. 10 మంది మందు కొడతాం.
మరి తెలిసిన ఎందుకు అడిగావు?
మాకు తెలియక అడిగాం కానీ పురుడు పోయాలంటే నీకు ఏం కావాలి?
ఆ. అవునవును. కొత్త బ్లేడు.
ఆయ్.
కొత్త బ్లేడు.
ఏ గడ్డకి
ఏం ఎవరికి అడ్డం గీసుకుంది?
మా ఆవిడ బోర్లు కోసుకుంటుంది.
జాతి ఎదిగిపోద్ది.
మొన్న ఒక ఏడు ఎగిరిపోద్ది.
అవునులే.
ఆ. ఇంకేం కావాలి?
రెండు బిందెలు ఎన్ని కావాలమ్మా?
ఏ తాను చేస్తావా?
నీకు ఎంత ఉందా?
ఏంటి?
ఆ, దానికి ఆ?
ఎందుకు? ఎందుకు?
పుట్టే బిడ్డకి స్నానం చేయించడానికమ్మా.
ఆ. ఏమో తానం చేస్తున్నాక?
ఆ.
రెండు బిందెలు రెడీగా ఉన్నాయి.
అవునులే.
సరే, మళ్ళీ వేస్తాము కానీ ఇప్పుడు వేస్తావు తల్లి.
అవునవును. ఆ, వేస్తానమ్మా.
అమ్మ వరుసకో నా తల్లి. పేరమ్మ దేవమ్మ.
యా, యా.
బిడ్డ అడ్డం తిరిగిందమ్మా. బిడ్డ అడ్డం తిరిగిందా?
బిడ్డ అడ్డం తిరిగితే, బిడ్డ అడ్డం తిరిగితే జాయిగా పుల్లేసి తీయమ్మా.
అమ్మా,
అమ్మ వరుసకో నా తల్లి. పేరమ్మ దేవమ్మ. ఆ నీ గర్భవాసాన్ని ఆ బాలుడే పుట్టాడు. ఆ బాలుడే కాదమ్మా, భగవంతుడు అమ్మా. నాయన లోకన స్వామి జన్మాలు అయ్యాడు కాబట్టి ఐదుగురు పేరంటాలు తల్లి. అమ్మ రండి అమ్మ, ఐదుగురు పేరంటాలు రండి. అమ్మ, ఐదుగురు పేరంటాలు రావాలి తల్లి, సిగ్గుపడకండి.
ఏమండి ఆడపడుచు గారు రండమ్మా. పెళ్లి కూతురు గారు రావాలి మీరు.
సంతానం లేని వారు రావచ్చు తల్లి, పిల్లలు లేని వారికి కూడా పిల్లలు పుడతారు. వారు భేదం లేదు. స్వాములు ఉయ్యాలు ఊపి రావాలి. వెంకటేశ్వర స్వామి ఉయ్యాలు ఊపితే చాలా మోక్షం అండి. పిల్లలు లేని వారు కూడా రావచ్చు తల్లి.
రండి అమ్మ, ఒక ఐదుగురు రండి.
అయినా కాకుండా మన బాబు శ్రీను, ఇలాగైతే ఎవరు వస్తారంట?
ఇలా అయితే ఎవరు రారండి.
ఆ.
పేరంటం పెడతాము అంటే రారండి.
ఆ. ఆ, ఆ.
అమ్మ, డ్వాక్రాలో లోన్లు కొట్టేస్తున్నారు అమ్మోయ్.
ఆ.
అంటే 10 మంది ఎక్కి అటు ఇరగబడి 20 మంది ఎక్కేస్తారు. బాబు, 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 మా లోన్ కొట్టేయండి, మా లోన్ కొట్టేయండి.
అవునవును.
ఆ.
సరే తల్లి.
ఆ.
అమ్మా, మాత్రమ్మా.
ఏ అమ్మా?
అబ్బాయికి స్నానం చేయించారా?
చేయించామే తల్లి.
ఎండుగడ్డ వెళ్ళొచ్చారా?
వచ్చామమ్మా.
గంధం పూసారా?
పూసామే తల్లి.
కృష్ణాధర అమ్మగారు జ్ఞాపం చేయాలమ్మా.
అమ్మ బోడప్ప.
గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవింద, గోవింద.
రేపల్లెలో వెలిసినావు గోపాల.